ఏమయ్యా, నీ గుమ్మంలోనూ గుర్రము, సింహము, ఏనుగు, గరుత్మంతుడు వీళ్ళంతా ఉన్నారయ్యా.
ఉమ్.
ఏమిటది? దాటీషు తే వేగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ.
ఉమ్. ఉమ్.
వాహనాలు, వాహనాల మీద ఎక్కువ స్వామి వస్తుంటే వెంకటేశ్వర వస్తున్నాడు ఎవడైనా అంటాడా?
ఉమ్.
గజవాహనం వస్తుంది, అశ్వవాహనం దుంప దిగిపోరు, ఎక్కిన వాడిని ఎవడు పట్టించుకోవట్లే, ఆయన్ని వాహనాన్ని పట్టి.
వాహనాన్ని పట్టించుకుంటున్నారు.
ఎందుకనిట వాళ్ళు నిలబడ్డది ఏమి సార్? స్వస్వాధికారం మహిమాధికం అర్థయంతే. వాళ్ళు నిలబడ్డది నిన్ను ఊరేగించడానికి కాదు, మా అధికారం ఎంత ఉంది కావ చూసుకో అంటే.
ఉమ్.
మనకు ఉద్యోగం వచ్చిందంటే ఉద్యోగం ఇచ్చినవాడు గొప్పతనం వాడు కాదు, మన గొప్పతనం. అందుకే తమాషా శ్లోకం ఇది.
ఉమ్.
ఈ శ్లోకాన్ని గనక తప్పనిసరిగా కనీసం నలభై ఐదు రోజులు, గరిష్టంగా నూట ఇరవై రోజులు ఉదయాన్నే లేచి, టైం ఉండదని మాకు అనకండి, ఓపిక ఉంటే టైం ఉంటుంది.
ఉమ్. టైం ఉంటుంది.
నూట ఎనిమిది సార్లు చదవాలంటే అరగంట కంటే ఎక్కువ పట్టదు.
ఉమ్.
లేదని కుదరదండి, ఇరవై ఏడు సార్లు చదవండి.
నలభై. ఉమ్.
చదివి పాపం స్వామికి ఏవో పెట్టక్కర్లేదండి, వడపప్పు అక్కడ పెట్టండి అయ్యా, గ్లాసుడు పాలు కాచి తేనె దుక్కుడేసి పెట్టండి.
ఉమ్.
పిచ్చి తండ్రి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వినాయకుడిని చెప్పారు, పచ్చి వడపప్పుకే చేయి చాచడి పిచ్చి తండ్రి అని పద్యం రాశాడు ఆయన.
ఉమ్. ఉమ్.
అలాగే స్వామి కూడా ఏమిటి అలా ఇది చెయ్యండి.
ఉమ్.
ఇదొకటి ఓ శ్లోకం, ఇదొకటి తమాషా శ్లోకం.
ఉమ్.
లేదండి మేము ఎప్పుడు నమ్మలేదు కాదు, ఉంది, దానివల్ల ఉంది. రెండోది ఏమిటో తెలుసునా?
ఉమ్.
ఇంకో శ్లోకం, ఇది సుందరకాండలో ఉంది.
ఉమ్.
అంచేత నీ లోకస్ ఏదైనా కానీ ఫోకస్ ఒకటే ఉండాలి.
ఉమ్.
అది చెప్పడానికి హనుమంతుడు సముద్రం దాటుతున్నట్టు. దేనికి దాటుతున్నాడు? సీత ఎక్కడుందో కనుక్కోవడానికి.
అవును.
మరి వెళ్ళేప్పుడు సముద్రం ఇంతకుముందు సముద్రం ఇంతకుముందు ఎవరెవళ్ళు దాటుంటారు వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఉమ్.
వాళ్ళు వెళ్ళిన పద్ధతిలో నేను పెడతా అన్నాడు. వీళ్ళు అనుమానం పడుతున్నారు, సరిగ్గా పెడతావు నువ్వు అని చూస్తున్నట్ట.
ఉమ్.
పెడతానయ్యా అంటున్నాడు అక్కడ. ఆ శ్లోకం చూడండి. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదమన్వేష్టుం చారణ ఆచరితే పది.
ఉమ్.
ఇంతకుముందు చారణులు సిద్ధులు ఎలాగైతే ఆకాశంలో వెళ్ళారో ఆ మార్గంలోంచి నేను వెడతాను అని ఏష సంకల్పించాడు. ఎవరి కోసం?
ఉమ్.
సీతమ్మ కోసం.
సీతాన్వేషణ.
సీతను ఎవరు పట్టుకెళ్ళారు? రావణాసురుడు పట్టుకెళ్ళాడు. ఆ జాడ కోసం.
ఉమ్.
ఇది చదివినా కానీ ఇది మంచిది.
ఉమ్.
ఇంకోటి ఉంది, కింద కూర్చున్నాడు ఒకడు బాబు అడిగట్ట, లంకలు తొమ్మిది ఉన్నాయి, ఏ లంక ఎడతావు నువ్వు చూసుకో జాగ్రత్త.
ఉమ్. ఉమ్.
మా వాడెవడో కొత్తగా వచ్చిన రోజుల్లో చిక్కడపల్లిలో దిగాల్సిన వాడు ముషీరాబాద్లో దిగేశాడు.
ఉమ్.
ఇంచేత ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ ఉంది అక్కడ, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ బోర్డు ఉంది అక్కడ.
దిగాలి వీడు ఇక్కడ అక్కడ దిగిపోయాడు అలా. అందుకని ఇంకో శ్లోకం ఏంటో తెలుసా బాబు?
హ్మ్.
యథా రాఘవ నిర్ముక్త శర గచ్చేత్ తత్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
హుహు.
యథా రాఘవ నిర్ముక్త శర శ్వసన విక్రమ గచ్చేత్ తత్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
హ్మ్.
రాముడి బాణం వదిలిపెడితే ఆయన మనస్సును అనుసరించి ఎలాగ చేరుకుంటుందో నేను కూడా తొమ్మిది లంకలు కాదు, ఏ లంకలో సీతమ్మని దాచాడో రావణాసురుడు ఆ లంకకే పెడతాను. అంతే కృష్ణలంక, బొబ్బర్లంక అవి వీటి కాదు వెళ్ళేది నేను అంటున్నాడు.
హ్మ్.
ఈ రెండు శ్లోకాలు కూడా ఉద్యోగం కోసం స్థిరత్వం కలిగిస్తాయి, రక్షణ కలిగిస్తాయి.
హ్మ్.
తప్పనిసరిగా నూట ఎనిమిది చదవండి, ఒక్క శ్లోకమేనాను, లేదు ఇరవై ఏడు, లేదంటారా మిగిలిన రోజులు ఇరవై ఏడు చదవండి.
ఇరవై సార్లు. హ్మ్.
మీ జన్మ నక్షత్రం, నక్షత్రం మాకు తెలియదండి, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అది చూసుకోండి మీరు. ఆ రోజుని మాత్రం నూట ఎనిమిది సార్లు చదవండి.
హ్మ్.
ఆ రోజున ఇంట్లో కాస్త పాయసం నివేదన చేయించుకోండి. మిగిలిన రోజులు పెద్ద కష్టపడక్కల, దానిమ్మ పండు పెట్టండి నైవేద్యం.
హ్మ్.
పిచ్చి తండ్రి వినాయకుడును ఈయన హనుమంతుడును దానిమ్మ పండు అంటే ప్రాణం వచ్చేస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఎంచేతంటే మన కోరికలన్నీ కూడా దానిమ్మ గింజలు లాంటివి. గింజలు తీసిగానే పొర వస్తుంది, పొర తీస్తే మళ్ళీ గింజలు, మన కోరికలన్నీ అదే బాబుతో. అందుకని బీజాపురం అంటే హనుమంతుడికి వినాయకుడికి అంత ఇష్టము.
<laughs> హ్మ్.
ఇది చెయ్యండి, క్షేమం కలుగుతుంది. వాళ్ళ పేరుతో పెద్దవాళ్ళు అయితే టైం ఉంటుంది, నూట నిమిషాలు చేయండి, ఖచ్చితంగా జాబ్ వచ్చి తీరుతుంది, ఇష్టమైన ఉద్యోగం వచ్చి తీరుతుంది.
హ్మ్. హ్మ్.
మొదటిది ఏమిటి? తతో రావణ నీతాయ.
హ్మ్.
రెండోది యథా రాఘవ నిర్ముక్త శరహ, ఇది సుందరకాండలో మొదటి చ మొదటి దాంట్లోనే ఉన్నాయి.
హ్మ్.
మూడోది ఏమిటి? వెంకటేశ్వర సుప్రభాతం దొరుకుతుంది, దాంట్లో పదకొండోదో పన్నెండోదో.
హ్మ్.
చాలామంది ఇరవై ఏడో అధ్యాయం ముప్పై మూడో శ్లోకం ఇలా చెప్తారు, నాకు అది అలవాట్లేదు. అంచేత వెంకటేశ్వర సుప్రభాతంలో ధాటీషుతే విహగరాజ మృగాదిరాజ ఎట్సెట్రా. భగవంతుడా నాకు ఉద్యోగించే నా కోసం కాదయ్యా, మా వాళ్ళందరినీ చూసుకోవాలి కదయ్యా అని చెప్పడానికి అది.
హ్మ్. కుటుంబం కోసం. హ్మ్.